పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కెట్ సమీపంలోని వైన్స్ షాప్లో దొంగలు పడ్డారు. అర్ధరాత్రి షాప్ వెనుక నుండి దొంగలు చొరబడి విలువైన మద్యం బాటిళ్లతో పాటు నగదును దోచుకెళ్లినట్టు యజమాని పేర్కొన్నారు. సీసీ ఫుటేజ్ని సైతం దొంగలు అపహరించినట్లు ఆయన చెప్పారు. నిత్యం రద్దీగా ఉండే ఏరియాలో దొంగలు పడడం పోలీసుల వైఫల్యాన్ని సూచిస్తుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఠాణాకు వంద మీటర్ల దూరంలో ఉన్న వైన్ షాప్లో దొంగలు పడడం పోలీస్ పెట్రోలింగ్ పనితీరును ప్రశ్నిస్తుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు కాలనీలో గస్తీ నిర్వహించి ప్రజలకు భద్రత కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. దొంగలను త్వరితగతిన పట్టుకొని తమకు న్యాయం చేయాలని వైన్ షాప్ యజమానులు పోలీసులను వేడుకుంటున్నారు.
పెట్టుకొని బీరు తాగిన.
ఆచార్ ఓపెన్ చేసి ఇప్పుడు వేసిన
డబ్బా చిన్నప్పటి నుంచి.
ముఖం ఏం చేయలేదు, బెడ్ మీకు వెళ్ళి
ఇళ్ళకెళ్ళి కోకులు థమ్స్అప్లు బౌలు కూడా చిల్లర పైసల బౌలు ఉంటాయా, ఆ బౌలు బౌలు పట్టుకొచ్చినాడు. పట్టుకొచ్చి ఈడ పెట్టుకొని తాగంగా తీసి జోల వస్తున్నాగా కింద పడ్డట్టు. దూరంగా పోయినా.
లేదు లేదు లేదు, అక్కడనే మెయిన్ డీవీఆర్ ఇక్కడ.
అయితే తొంభై.
నమస్కారం అండి. ఇక్కడ మాది మార్కెట్ దగ్గర ఉన్న బాలాజీ వైన్స్ విజిట్ నెంబర్ నలభై తొమ్మిదో నెంబర్ మీద నైట్ షాప్ బంద్ చేసి పది గంటలకు వెళ్ళిపోయాము. షాప్ బంద్ చేసి పొద్దుగల వచ్చి మార్నింగ్ తొమ్మిది పావుకి వచ్చే వరకు షాప్ మొత్తం విండో ఇట్లా పలగొట్టున్నాయి. లోపలికి వచ్చి స్టాక్ మొత్తం ఎత్తుకుపోయారు. స్టాక్ ఒక బెండస్పేట నాలుగు పెట్టెలు పోయినాయి, రాజ్ స్టాక్ ఒక నాలుగు పెట్టెలు పోయినాయి, మిగతా చిన్న చిన్న లిక్కర్ కూడా పోయింది. కైన్స్ కూడా పొద్దున వచ్చే వరకు అన్ని ర్యాకులు కూడా అన్ని ఓపెన్ చేసిండు, అన్ని కబోర్డ్లలో అన్ని క్యాష్ మొత్తం. క్యాంటీన్ అమౌంట్ ఒక పద్దెనిమిది వేల రూపాయలు క్యాష్ ఉండే అది పోయింది. చిల్లర చిల్లర పదులు, ఇరవైలు, యాభైలు, వందలు చిల్లర చిల్లర డైలీ పెట్టుకుంటాం కదా, అవి కూడా అంతా కలిపి ఒక డెబ్బై వేల రూపాయలు, డెబ్బై నుంచి ఎనభై వేల మధ్యలో క్యాష్ పోయింది. స్టాక్ కూడా దగ్గర దగ్గర ఒక లక్ష చిల్లర స్టాక్ పోయింది. మళ్ళీ దీన్ని ఏంటంటే ఏమన్నా సీసీ కెమెరా చూద్దామంటే సీసీ కెమెరాలో ఉన్న డీవీఆర్ మొత్తం వైర్లు మొత్తం కట్ చేసి డీవీఆర్ మొత్తం పీకి వెళ్ళారు. దీనికి ఏమైనా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి మీద చర్యలు జరుగుతున్నాయి. మీరు దయచేసి మాకు నష్టపరిహారం జరిగినందుకు మాకు ఏదో ఒక సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాను పోలీసుల ద్వారా.